హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు నేనైతే సేమియా ఇంకా ఉప్మా రవ్వతో అయితే ఈ రెండు కలిపి అయితే ఉప్మా అయితే చేయబోతున్నానండి పిల్లల కోసం. ఇప్పుడైతే నేనైతే సేమియాలు అయితే ఫ్రై చేసుకుంటానండి. చూడండి, లైట్గా ఫ్రై చేసుకుని సేమియాలు రవ్వ ఉప్మా చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి మనకి. అదిగోండి, సేమియాలు అయితే ఫ్రై అయ్యాయి అనమాట. దోరగా వేపుకోవాలండి సేమియాలు. అలా దోరగా వేపుకొని ఉప్మా చేసుకుని చాలా బాగుంటుందండి. ఇప్పుడు సేమియాలు అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. వేగిపోయినాయండి సేమియాలు అవి కూడా దోరగా చక్కగా బంగారు రంగులోకి అయితే వచ్చేసినాయి అనమాట. ఇప్పుడైతే తెల్లది ఉప్మా రవ్వ అయితే పోసుకుని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగా వేపుకోవాలన్నమాట రవ్వ కూడా. అలాగే ఉంచేయకూడదండి, మనము అలాగా తిప్పుకోవాలన్నమాట గిట్టెతోటి, లేకపోతే రవ్వ అన్నది అడుగునైతే మాడిపోద్ది అనమాట. అందుకు మనం రవ్వను అలా తిప్పుతూనే ఉండాలండి, గరిటతో కలుపుతూనే ఉండాలన్నమాట. రవ్వ కూడా వేగిపోయిందండి. రవ్వ కూడా మనం సేమియాలు తీసుకున్న గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాం. అదిగోండి, ఇప్పుడైతే మళ్ళీ అదే మూగుడైతే పెట్టుకుని ఆయిల్ అయితే పోసుకోవాలండి. మంచినీళ్ళు కొనాలి. ఆయిల్ హీట్ అయ్యాక వేరుశనగలు పప్పు దినుసులు అయితే వేసుకోవాలి.
ఆయిల్ అయితే వేటైంది. ఇప్పుడు వేరుశనగలు అయితే వేసుకోవాలి. పప్పు దినుసులు కూడా వేసుకోవాలండి. తాలింపులు పోపులు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి ఉప్మా మనకి. జీలకర్ర కొద్దిగా, కరివేపాకు కొద్దిగా వేసుకోవాలండి. ఒకసారి అయితే గరిటెతో కలుపుకోవాలి. ఎప్పుడైతే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. టిఫిన్ దే బావా వినపడిందా? అవి కూడా అవైతే వేగిపోయి మనకు ఉప్మాకు సరిపడంగా నీళ్ళు అయితే పోసుకోవాలండి. రుచికి సరిపడంగా సాల్ట్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనకి ఎసరు కాగేదాకా కూడా మనం అదిగోండి ఎసరు అయితే మనకు చక్కగా కాగుతుంది అనమాట. చూసారు కదా. ఇప్పుడైతే ఉప్మా రవ్వ సేమియాలు కలిపేసాం కదండి. అవి అయితే ఇప్పుడైతే వేసుకుంటూ కలుపుకోవాలండి గరిటెతోటి. అదిగోండి రవ్వ సేమియాలు అలా పోసుకుంటూ గరిటెతో అయితే కలుపుకోవాలన్నమాట. లేకపోతే అలా కలుపుకోకపోతే గడ్డ కట్టేసి మనకైతే ఉడకదనమాట. చూసారండి ఎలా ఉడుకుతుందో.
మళ్ళీ ఇప్పుడైతే కలుపుకోవాలండి. అదిగోండి చిక్కబడింది. చూసారు కదండి, చక్కగా ఉడికిపోయింది అనమాట. కరివేపాకు చక్కగా ఎక్కువగా వేసుకున్నామేమో పోపులు కరివేపాకు చక్కగా ఫ్లేవర్ బాగా వస్తుందండి. అయిపోయిందండి ఉప్మా. ఇప్పుడు దించేసుకోవడమే. అదిగోండి దించేసుకోవడమే. ఇంకా ఇప్పుడైతే మనం పిల్లలకి మా ఆయన గారికి అయితే ప్లేట్లు అయితే వేస్తానండి. పిల్లలా బావా మ్యాజిక్ షో అంట స్కూల్లోని, స్కూల్లో మ్యాజిక్ షో అంట. ఇంకా పెద్ద ప్లేట్ మా ఆయన గారికి, చిన్న ప్లేట్లు రెండు పెద్ద అబ్బాయికి చిన్న అబ్బాయికి అండి. ఇదిగోండి ఇప్పుడైతే ఆయనకైతే ఇస్తున్నాను. ఆయన అయితే ఇంటి దగ్గరే ఉన్నారండి. సెంటరింగ్ పనికి వెళ్ళేవారు. అయితే 2 రోజులు పెట్టి టాపీ పనికి అయితే వెళ్తున్నారండి. సెంటరింగ్ పని లేక నడుమైతే పట్టేసిందంట. అందుకే అలా ఇరుసుకుంటున్నారు అనమాట కుర్చీలో కూర్చొని.
అయ్యా ఒక 10 రూపాయలు.
పొగలు వచ్చేస్తుందండి. చూసారా ఎలా తింటున్నారా పాప, నడుము నొప్పితోటి అలా కూర్చొని. నడుము నొప్పి చాలా బాధ అండి పాపం. బాగుందండి అని అడిగానండి, బాగుంది అన్నారు. చాలా బాగుంది ఈ ఉప్మా, ఎప్పుడు చేసేదానికన్నా ఈ ఉప్మా చాలా బాగుంది అయితే అని అన్నారు. పొగలు పొగలు వచ్చేస్తుందండి, అసలు చెప్పలేకపోతున్నారు అనమాట. చూసారు కదండి మన వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, గంట సింబల్ని గట్టిగా నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి.
చిల్లర కావాలా? చిల్లర పెట్టుకో.
సేమియా ఉప్మా రవ్వ రెండు కలిపి ఉప్మా చేసిన ఎలా ఉంది?
బాగుంది.
అన్నీ చేత్తోనే తినేస్తున్నాడు. నువ్వేం స్పూన్ వేసుకున్నావు?
చేత్తోనే అవుతుంది.
ఓకే, తిను. చేత్తోటి తినాలి కూడాను, మన సంప్రదాయం, తెలుగు వారి సంప్రదాయం. మీ డాడీ వంగుని నడుతున్నాడు పాపం, నడు నొప్పి వచ్చేసి.
బాగుందమ్మా.
అదేంటి పిల్లడికి అడ్డం వచ్చావు వీడియో తీస్తుంటేను?
బాయ్. బాగుంది ఉప్మా, చాలా బాగుందండి. మేము చేసింది ఏదన్నా బాగుంటుంది. అసలు కూర కూర చేసినా బాగుంటుంది, ఏ రకమైన చేసినా బాగుంటుందండి. బాయ్.
ఏంటమ్మా?
ఏ రకమైన సేమ్ రకమైన చేసిన బాగుంటుంది అన్నారు.
ఏ రకమైన? ఓకే, అలాగే అర్థమైంది నాకు, అందుకే ఏ రకమైన అన్నావా? Thank you. తినండి. టైం అయిపోయింది, 8:25 అయిపోయింది. 8:40 కల్లా మీరు అక్కడ ఉండాలి. ప్లెడ్జ్ టైం అయిపోయింది మళ్ళీ.
వెజ్జా?
ప్లెడ్జ్ సరేనా మరి?
బాయ్ ఫ్రెండ్స్,
ఒక సైకిల్ వేసుకెళ్ళండి ఇవాళ, పెద్ద సైకిల్ తొక్కలేకపోతున్నావు కదా.
చిన్న శైలేసి వెళ్తున్నాం.
Okay bye.
మా మళ్ళీ ఒక మంచి వీడియోతో మా అమ్మ మళ్ళీ వస్తుందండి మీ ముందుకి వీడియో.
ఓకేనండి.
ఆ మొక్కలు వేసింది అక్కడ
టీ అయితే పెట్టానండి, టీ అయితే కాగుతుంది. ఇంకా టీ అయితే ఆయన గారికి ఇచ్చి ఇంకా నేను కూడా తాగుతుంది. ఉప్మా అండి, నేను కూడా అయితే తింటున్నాను అనమాట. నిజంగా చాలా బాగుందండి ఉప్మా అయితే, చాలా బాగుందండి. అండి ఏంటి అదే 200 ఉంటే బ్యాగ్ కొనుక్కున్నాను, ఇంకొక 100 ఉంటే ఉల్లిపాయలు వేయించుకున్నాను.
బాయ్.
జాగ్రత్త.
ఇది నాకు, ఇది నీకు, నిండా ఉన్న టీ నీకు. ఇంకా చక్కా తీసేసి గడ్డి గీక్కున్నావా? ఈ కప్పుతోటి అయితే ఒక కప్పు పెసలేని అంటారా, పెసర్లు తీసుకున్నానండి.
పెసర్లు.
పెసర దోశలు అయితే వేయడానికి. మళ్ళీ అదే కప్పుతోటి ఈ కప్పుతోటి అయితే 2 కప్పుల రైస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే నానబెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఇవైతే నానిపోతాయి అనమాట.